దేశంలోనే అతి పురాతనమైన దేవాలయాల్లో ఒకటిగా ఉన్నటువంటి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి ఆలయంలో ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, దశాబ్దాల కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి భక్తుల యొక్క కల సాకారం అవుతుంది. ఇది నిజం. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఆలయానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశం నలుమూలల నుంచి నిత్యం వందలాది మంది దర్శనం చేస్తూ ఉంటారు. ఇదే సమయంలో ఎగువ సన్నిధి నుంచి దిగువకు రావాలన్నా, అదేవిధంగా దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధికి వెళ్ళాలంటే ఆలయపరంగా సరైనటువంటి వాహనాలు లేకపోవటం, అదేవిధంగా ప్రైవేటు వాహనాలు ఆశ్రయించడం అనేటువంటిది భక్తులకు కొంచెం భారంగా మారింది. ఈ సమస్యను అధిగమించడానికి గతంలో అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ అది అమలు కాలేదు. అయితే ప్రస్తుత ఎమ్మెల్యే, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సౌజన్యంతో ఆ కల సాకారం కానున్నది. అవును, త్వరలోనే ఈ మంగళాద్రి భక్తుల కోసం రెండు బస్సులను ఏర్పాటు చేస్తున్నట్టు ఆలయ అధికారులు తెలియజేశారు. ఈ బస్సు సౌకర్యం కల్పించినట్టయితే స్థానిక ప్రజానీకంతో పాటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు అందరూ ఎలాంటి ఆర్థిక భారం లేకుండా నేరుగా స్వామివారిని దర్శించుకునే అవకాశాలు ఉన్నాయి. ఎగువ దిగువ సన్నిధిలోని ఆలయ దర్శన సమయాల్లో ఈ ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులో ఉంటుంది. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఇటీవల కాలంలో ఆదాయంలో జిల్లాలోనే మొదటి స్థానంలో నిలిచింది. సంవత్సరానికి సరాసరి పది కోట్ల పైనే ఆదాయాన్ని ఆర్జిస్తూ ప్రత్యేకతను సంతరించుకుంది. సెలవు దినాలు వస్తే చాలు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తున్నారు. ఇలాంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. రానున్న కాలంలో ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఆధ్యాత్మికపరమైనటువంటి కేంద్రంగా తీర్చిదిద్దడానికి ఇప్పటికే ఓ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేశారు. సుదీర్ఘకాలంగా అటు భక్తులు, సాధారణ ప్రజానీకం ఉచిత బస్సు సౌకర్యంపై నిరీక్షణ అటువంటిది మరో కొద్ది రోజుల్లో సాకారం అవుతున్నటువంటి అంశంపై అన్ని వర్గాల ప్రజానీకం, భక్తులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఉచిత బస్సు సౌకర్యం పుణ్యమా అంటూ సాధారణ ప్రజానీకం, భక్తులకు మాత్రం ఆర్థిక భారం తగ్గనున్నది. మరోవైపు మంగళగిరి పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి కొండకు ఉత్తరం వైపు ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్లో కూడా రోగుల కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు సమాచారం. వాస్తవానికి జాతీయ రహదారి నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ దాదాపు రెండు కిలోమీటర్ల లోపల ఉంది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఉచిత బస్సు సౌకర్యం లేకపోవడంతోనే ప్రైవేటు వాహనాల మీద ఆధారపడి రోగులు వైద్య సేవలు అందించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మంగళగిరి దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం పట్ల ఈ ప్రాంత ప్రజానీకమే కాదు, ఎక్కడో తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి భక్తులు కూడా ముక్తకంఠంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మంచిదేనండి, ఉచితంగా బస్సులు ఎత్తే ఆటోలకి ఇచ్చే డబ్బులు మిగులుతాయి కదండి. దర్శనం కూడా బాగా అయిద్ది, బాగా దేవుణ్ణి కూడా బాగా చూసుకోవటానికి ఎక్కువ జనం వస్తారు, అంతా బాగుండిద్ది కదండి, మంచిదేగా. ఆ వచ్చామండి ఇదివరకు. ఆటోలు అంటే దూరం, మళ్ళీ అక్కడ దిగి ఇక్కడ మారి మారాల్సి వస్తుంది. బస్సు ఉంటే మంచిదేగా, తొందరగా తీసుకెళ్ళి తొందరగా తీసుకొస్తారు.
ఇది ఉపయోగకరంగానే ఉంటుంది. మనం చాలా ఇది అప్రిషియేట్ చేస్తాం. వచ్చాం మన ఫ్యామిలీతో. ఆ, నేను ఒక్కడినే మొగుడు, మిగతా అందరూ కొంచెం ఏజ్డ్ పీపుల్సే వచ్చేస్తాడు. మరి ఇక్కడ వచ్చి మనకి ఇక్కడ ఎక్కడ పైకి రావాలి, ఎక్కడెక్కడ దర్శనం చేసుకోవాలి, ఇలా ఫెసిలిటీ ఎవరికి ఏ తెలియట్లేదు. ఎవ ఇప్పుడు కింద నుంచి ఏ చెప్తాడో అదే మనం అడిగి మనం వచ్చేస్తాం. అందువల్ల గవర్నమెంట్ నుంచి ఇలా మన బస్ ఫెసిలిటీ అంటే ఉంటాయనే, ఇది చాలా ఫ్రీ బస్ ఉంటాయనే మనం చాలా ఇది ఉపయోగకరంగా ఉంటది.
Free bus
ఎందుకైతే ఇప్పుడు సండే అయితే మనం చూసాడనే చాలా మంది ఇక్కడ విజిటింగ్ కోసం వచ్చేస్తారు. మనం ఈ లీవ్ కోసమే ఇక్కడ దర్శనం చేయాలి కోసం తమిళనాడు నుంచి వచ్చాం. మరి ఆ, ఇక్కడ ఆ, కింద ఆ, ఆటో, ఈ షేర్ ఆటోలో ఏ చెప్తాడో అదే మనం డబ్బులు ఇసి మనం వచ్చేస్తాం. ఇది యాక్చువల్ గా ఇది గవర్నమెంట్ నుంచి ఫ్రీ వచ్చేస్తుందని చాలా ఉపయోగకరంగానే ఉంటాయి.
అంటే గుడ్ గుడ్ డిసిషన్.
ఇది గుడ్ డిసిషన్, ఇది compulsory it's good decision.
What about no?
Government ఇವರು తీసుకున్నది ఇది చాలా ఒక వెల్ డిసిషన్ అని
Thank you.
ఇక్కడ ఉంటుంది.